Back to my channel Smile with Arpitha. So ఈరోజు వీడియో ఏంటంటే మా ఫ్రెండ్ సర్వపిండి చేస్తా అన్నది. సో వాళ్ళ ఇంటికి పిలిచింది.
నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చేసా.
హాయ్ శృతి,
హాయ్.
అన్నీ రెడీ చేసేసినావా అప్పుడే?
ఫోన్ చేసి అన్నీ రెడీ రెడీ పెట్టేసుకొని పెట్టుకున్నాం.
చూడండి గాయస్, అన్ని ఐటమ్స్ రెడీ పెట్టేసింది.
సర్వపిండికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఫస్ట్ బియ్యం పిండి, కొత్తిమీర, కళ్యమాక్, శనగపప్పు నానబెట్టుకొని పెట్టుకున్నా, పచ్చిమిర్చి ఇది గ్రైండ్ చేసి పెట్టుకున్నా, వేయించిన పల్లీలు, 2 ఆనియన్స్, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఓకే, రెడీ మనం చేసేద్దామా?
రెడీ చేసేద్దాం.
ఫస్ట్ బియ్యం పిండి తీసుకున్న తర్వాత దాంట్లో కరివేపాకు, కత్తిరించిన కరివేపాకు వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత వేయించిన పల్లీలు వేసుకున్నాం, వాటికి పొట్టు తీసేసి. ఆ తర్వాత కొంచెం సాల్ట్ వేసుకున్నాం, అలానే కొంచెం పసుపు తగినంత వేసుకున్నాం. ఆ తర్వాత గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకున్నాం. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకున్నాం. కొత్తిమీర వేసుకున్న తర్వాత నానబెట్టుకున్న శనగపప్పు వేసుకున్నాం. ఆ తర్వాత కొంచెం కారం, ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాం కాబట్టి. ఆ తర్వాత ఆనియన్ని మనం ఇలా తురుముకోవాలి. తురుముకుంటేనే టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందంట.
ఆనియన్ని ఇట్లా తురిమి వేసుకుంటే టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది అనమాట.
ఓహో,
అలానే సేమ్ వెల్లుల్లిపాయ కూడా అలానే తురుముకోవాలంట. మనం ఇప్పుడు అన్నీ వేసేసుకున్నాం కదా, సో అన్నీ వేసేసుకున్న తర్వాత వాటర్ పోసి మంచిగా మిక్స్ చేసుకోవాలి.
నాకైతే ఇప్పుడే అసలు కలిపేటప్పుడు ఆ మిర్చిది పేస్ట్ చేసింది కదా, పేస్ట్ చేసింది, ఇంకా ఆనియన్ని మొత్తం తురిమేస్తుంది కదా, ఆ స్మెల్ అయితే మంచిగా ఉంది కలిపేటప్పుడు.
పిండి కలుపుకోవడం అయిపోయింది. ఇట్లా సాఫ్ట్గా డవ్ అయ్యే వరకు కలుపుకోవాలి.
మనము దేంట్లో వేసుకుంటామో ఆ బౌల్కి అయితే మనం ఆయిల్ పోసుకోవాలి, కానీ పెద్ద దాంట్లో పెట్టడమే బెస్ట్. మేమైతే కడాయి పెట్టుకున్నాము. సో ఆయిల్ మంచిగా రాసిన తర్వాత ఇలా ఒక చిన్న ముద్ద తీసుకొని ఇప్పుడు దానికి ఒత్తాలి అన్నమాట. ఇలా
ఇట్లా పిండిని ఇట్లా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసిన తర్వాత ఇట్లా హోల్స్ పెట్టాలి. యాక్చువల్గా దీన్ని సర్వపిండి అంటారు, చుక్కలప్ప అని కూడా అంటారు. ఎందుకంటే ఈ హోల్స్ని మనం చుక్కలు అని చెప్పేసి అంటాం, దీన్ని అప్ప అని అంటాం కాబట్టి చుక్కలప్ప అని కూడా అంటారు.
ఇలా హోల్స్ వేసుకుంటున్నాం కదా, హోల్స్ వేసేసిన తర్వాత ఈ హోల్స్లలో మనమైతే ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకుంటే ఏంటంటే మంచిగా కాలుతుంది అనమాట. మనకి కాలిందని ఎట్లా తెలుస్తుంది అంటే మనం మూత పెట్టుకుంటాం కదా, మూత పెట్టుకుంటే పొగలు బయటకు వస్తాయి అన్నమాట. పొగలు బయటకు వస్తే అది కాలిందని అర్థం. సో అలా మూత పెట్టేసుకొని పెట్టేసుకోవాలి.
మధ్య మధ్యలో ఇట్లా ఫొటోస్ దిగుతున్నాం గాయస్, సారీ వీడియో తీసుకుంటున్నాం గాయస్.
Video.
ఇంకో పెంకల కూడా వేసేస్తుంది.
No, this is not పెంక, this is kadai.
అయ్యో సారీ. ఫుల్ వర్షం పడుతుంది, అసలు కరెంటు పోయింది.
ఏమో మేము సర్వపిండి చేద్దాం అనుకున్నా. ఏంది ఎలా విశేషం ఇది?
నిజంగా అట్లనే ఉంది కదా బాప్రే. చూడండి గాయస్ ఎట్లా చినుకులు పడుతున్నాయి బాప్రే, చూడండి.
ఉరుములు మెరుస్తున్నాయి మొత్తం. ఉరుములు ఉరుముతాయా మెరుస్తున్నాయి.
ఓ వా యమ్మీ యమ్మీ. ఎప్పుడు నా టమ్మీల కోతవే నువ్వు.
వావ్, చూడండి ఎంత క్రిస్పీగా కాలిందో. ఫైనల్లీ మా సర్వపిండి అయితే రెడీ. యమ్మీ యమ్మీ సర్వపిండి. నాకు ఇప్పుడు దీని గురించి చెప్తుంటే కూడా మౌత్లో వాటర్ వస్తున్నాయి, అంత బాగుంది టేస్ట్ అయితే.
యమ్మీ. అక్కడ అవుతుందా
ఇంకా అవ్వలేదు, ఇప్పుడే పెట్టినాం కదా. అవుతుంది.
ఈ ప్రాసెస్?
నాకైతే నిన్న ఫాస్టింగ్ ఉండే, నా కోసమే చేసింది కదా.
చిప్పుడు వాడుతుంటే
నేనైతే పుష్టిగా 3 తిన్నా, అసలు నా కడుపు నిండిపోయింది అనుకోండి.
ఎట్లుంది టేస్ట్?
అన్నీ కరెక్ట్ ఉన్నాయి, సూపర్ ఉంది టేస్ట్.
ఇప్పుడు నేను టేస్ట్ చేస్తా గాయస్.
తిని చూడు నువ్వు.
గాయస్ నేనైతే ఇప్పుడు టేస్ట్ చేస్తున్నా. అబ్బా టేస్ట్ తగులుతుంది, కిరాక్ అంటే కిరాక్.
నిజంగా చెప్తున్నావా, ఏదో వీడియో కోసం వడ్డీ చెప్తున్నావా?
సూపర్ అంటే సూపర్ ఉంది. మళ్ళీ ఎప్పుడన్నా చేసి పెట్టు నాకు.
ఓకే.
గైస్ మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. సర్వపిండి అయితే మా మమ్మీ డాడీ కోసం కూడా శృతి పంపించింది, వాళ్ళతోని టేస్ట్ చేయించి చెప్తా, ఓకేనా? మమ్మీ శృతి సర్వపిండి వేసి మీ ఇద్దరి కోసం పంపించింది.
ఓకే.
ఏ టేస్ట్ చేసి చెప్పు, టేస్ట్ ఎట్లుంది?
టేస్ట్ బాగుంది. బాగుంది.
మమ్మీ టేస్ట్ చెప్తున్నా ఎట్లుందో. అరే సన్నీ టేస్ట్ ఎట్లుందిరా?
సూపర్. Thanks రా శృతి.
<laughs> మమ్మీ ఎట్లయింది?
సూపర్. ప్రేమ కొద్ది ఇదే
మ్మ్.
పంపించిన వాళ్ళ సంతోషం.
నిన్ను చూస్తే చిన్ననాటి చేతలన్నీ.
మాన్వి, అంకిత, మీరైతే శృతి చేసిన సర్వపిండి అయితే మిస్ అయినరు గాయస్. టేస్ట్ అయితే అదిరిపోయింది అసలు. <laughs> Okay guys, bye. See in the next video. Thanks for watching. Do like, share, comment, subscribe to Smile with Arpitha.